Maha Mrutyunjaya మంత్రం అంటే ఏమిటి? ఈ మంత్రం యొక్క ప్రాముఖ్యత, అర్థం ఏమిటో తెలుసుకుందాం. ఈ మంత్రంలో ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం మృత్యోర్ముక్షీయ అమృతాత్ ఈ పదాలకు ఎంత అద్భుతమైన అమృత తుల్యమైన భావం ఉందో శ్రీ ఆంజనేయ స్వామి వారు మృత్యుంజయులు ఎలా అయ్యారో తెలుసుకుందాం. మహామృత్యుంజయ మంత్రాన్ని మరణం జయించే మంత్రం లేదా త్రయంబక మంత్రం అంటారు. మహామృత్యుంజయ మంత్రం రోగాలను నయం చేయటంలో అత్యంత శక్తివంతమైన మంత్రాలలో ఒకటిగా భావిస్తారు. మహామృత్యుంజయ మంత్రం శివుని గొప్ప మంత్రం. ఋషి మార్కండేయుల వారి ద్వారా సృష్టించబడింది అని చెబుతారు. ఒకసారి చంద్రుడు దక్షిణుడితోటి నిందించబడి ప్రకాశాన్ని కోల్పోయాడు. అప్పుడు మార్కండేయుడు ఈ మంత్రాన్ని ఇచ్చి కాపాడాడు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. దీని భావం, అందరికీ శక్తిని ఒసగే ముక్కంటి దేవుడు సుగంధ భరితుడు అయిన పరమశివుణ్ణి నేను పూజిస్తూ ఉన్నాను. ఆయన దోసపండును తొడిమ నుంచి వేరు చేసినట్లు అంత సునాయాసంగా లేక తేలికగా మమ్మల్ని అమరత్వం కోసం మృత్యు బంధనం నుంచి విడిపించుగాక. మనకు ఉన్న తెలిసిన మంత్రాలలో గాయత్రి మంత్రంలాగా ఈ మహామృత్యుంజయ మంత్రం పరమ పవిత్రమైనది, అతి ప్రాచుర్యమైనది. క్షీరసాగర మదనంలో జనించిన హాలాహలాన్ని రుద్రుడు దిగమింగి మృత్యుంజయుడు అయ్యాడు. ఈ మంత్రం జపించిన వారు కూడా ఆ రుద్రుని ఆశీస్సులు పొంది మృత్యుంజయులు అవుతారు. ఇది ఒక రకమైన మృత సంజీవిని మంత్రం అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఆపదలు కలిగినప్పుడు కూడా దీనిని చదువుకోవచ్చు. సాధారణంగా మూడు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ లేక త్రిగుణమైన సంఖ్యా లెక్కన దీనిని పారాయణం చేయాలి. ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని జపించటం వల్ల దైవ ప్రకంపనలు మొదలై మనల్ని ఆవరించి ఉన్న దుష్ట శక్తులను తరిమి కొడతాయి. తద్వారా మంత్రాన్ని పఠించిన వారికి ఒక శక్తివంతమైన రక్షణ కవచం ఏర్పడుతుంది. ప్రమాదాల బారిన పడకుండా ఉండేందుకు, దురదృష్టాల నుంచి బయటపడేందుకు మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తూ ఉంటారు. ఈ మంత్రానికి సర్వ రోగాలను తగ్గించే శక్తి ఉంది. ఈ మహామృత్యుంజయ మంత్రానికి మార్కండేయ మంత్రం అనే పేరు కూడా ఉంది. మార్కండేయుడు ఈ మంత్రాన్ని పఠించి మృత్యువు నుంచి బయటపడ్డాడు. ఇంకా పరమశివుని రుద్ర స్వభావాన్ని సూచిస్తూ ఈ మంత్రం రుద్రమంత్రమని, ఆ స్వామి మూడు కన్నులను సూచిస్తూ మృత సంజీవిని మంత్రం అని పిలువబడుతుంది. ఈ మంత్రాన్ని త్రయంబక మంత్రం అనడంలో కూడా ఎంతో గూఢార్థం ఉంది. శివతత్వంలో మూడుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆ స్వామి త్రినేత్రుడు, త్రిగుణాకారుడు, త్రి ఆయుధుడు, త్రిదళాలతో కూడిన బిల్వాలను ఇష్టపడేవాడు, మూడు అడ్డరేఖలను నామంగా కలిగినవాడు, త్రిజన్మ పాప సంహారుడు, త్రిశూలధారుడు, త్రికాలాధిపతి, త్రిలోక రక్షకుడు. మరి ఆ స్వామి మంత్రాన్ని జపిస్తే మనకు రక్షణ లభించటంలో ఆశ్చర్యం ఏముంది? ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని ప్రాతకాలాన్నే నూట ఎనిమిది సార్లు, ప్రదోషకాలంలో నూట ఎనిమిది సార్లు పఠిస్తే ఎటువంటి రోగాలు దరిచేరవు. ఈ మంత్రం యొక్క గూఢార్థాన్ని తెలుసుకున్నప్పుడు మనకి అపరిమితమైన ఆనందం కలుగుతుంది. భగవంతుడు ప్రథమంగా సూక్ష్మ జ్యోతిగా వెలుగొంది అనంతరం చెవులకు వినపడేట్లుగా ఓ నాదం వినపడిందని, ఆ నాదమే ప్రణవనాదమని, అదే ఓంకారం అని చెప్పబడింది. ఇది ఒక శక్తి స్వరూప ధ్వని. ఆ ఉ మాల సంగమమే ఓంకారం. ఋగ్వేదం నుంచి ఆకారం, యజుర్వేదం నుంచి ఉకారం, సామవేదం నుండి మకారాలు పుట్టి ఆ మూడింటి సంగమంతో ఓంకారం ఉద్భవించింది. ఓంకారానికి మూలం నాదం. ఆ నాదం భగవద్రూపం. ఓంకారం ప్రార్థనగా మనకు ఉపకరిస్తుంటుంది. అందుకే ప్రతి మంత్రం ఓంకారంతో ప్రారంభమై ఓంకారంతోనే ముగుస్తుంటుంది. నామం శబ్ద ప్రతీక. సర్వ శబ్దాలను తనలో నిమగ్నం చేసుకునే శబ్దాక్షరం ఓంకారం. ప్రతి మంత్రానికి ఓంకారం ముందుండి ఆ మంత్రానికి శుభాన్ని, మంగళాన్ని చేకూర్చుతుంది. అందుకే దేహ ద్వారాలైన ఇంద్రియాలు అన్నిటినీ నిగ్రహించి మనస్సును స్థిరపరుచుకొని యోగ ధారణ బలంతో ప్రాణశక్తిని సహస్రారంలో నిలిపి పరబ్రహ్మ స్వరూపమైన ప్రణవాన్ని ఉచ్చరిస్తూ పరమాత్మను స్మరించాలి. భూత భవిష్యత్ వర్తమానాలకు శివుడి మూడవ నేత్రం ప్రతిరూపం. ఇంద్ర, అగ్ని, సామతత్వాలను కలిగి ఉన్నందువల్ల శివుడు త్రినేత్రుడు అనబడుతున్నాడు. త్రయంబకం అంటే మూడు నేత్రాలు అని అర్థం. శివుని భ్రూమధ్యంలో ఉన్న సూక్ష్మరూప నేత్రం మూడవ నేత్రం. ఇది అతీంద్రియ శక్తికి మహాపీఠం. దీనినే జ్యోతిర్మఠం అని అంటారు. శివుని మూడవ నేత్రానికి దాహక శక్తి, సంజీవన శక్తి రెండూ ఉన్నాయి. ఆ స్వామి తన ప్రసన్న వదనంతో చల్లని చూపులతోటి మనలను సదా రక్షిస్తూ ఉంటాడు. అందుకే ఆ స్వామిని త్ర్యంబకం అని కీర్తిస్తున్నాం. ఒకప్పుడు సముద్ర మదనం జరిగింది. అకస్మాత్తుగా సెగలు కక్కుతూ హాలాహలం పైకి వచ్చింది.
ఆ విష ప్రచండ జ్వాలలకు సమస్త లోకాలు తల్లడిల్లిపోయాయి. సర్వత్రా ఆర్తనాదాలు, హాహాకారాలు. సమస్త లోకజనం ఆ స్వామిని ధ్యానించగా ఆ దృశ్యాన్ని చూసి కృంగిపోయిన స్వామి హాలాహలాన్ని తన కంఠంలో నిలుపుకొని నీలకంఠుడై సమస్త లోకాలను కాపాడాడు. ఆ స్వామిని ప్రార్థిద్దాం. సుగంధిం మంచిదైన సువాసన ద్రవ్యం. ఆ స్వామి మనపై మంచి సువాసనలతో కూడుకున్న గంధం నలుదిశల పరిమళాలను వెదజల్లినట్లు మనలను తన భక్తజన వాత్సల్యం అనే సుగంధాన్ని ఇచ్చి పెంచుతున్నాడు. ఆయన ఎంత భక్తజన ప్రియుడంటే చెట్టు కింద, గట్టు మీద ఎక్కడైనా ఆయన లింగరూపాన్ని పెట్టుకుని పూజిస్తే కరుణిస్తాడు. పుష్టివర్ధనం అంటే మనం పుష్టిగా ఉండేట్లు సాకుతున్న ఆ స్వామి సర్వత్రా నెలకొని ఉన్నాడు. సృష్టి యావత్తు ఆయన ఆధీనంలో ఉంది. ఆయన మనలను తప్పక కాపాడుతాడు. ఉర్వారుకం ఇవ బంధనం. దోసకాయ పక్వానికి వచ్చినప్పుడు దానికి తొడిమ నుంచి విముక్తి లభించినట్లుగానే ఆ స్వామి మనలను అన్ని సమస్యల నుంచి గట్టెక్కించుతాడు. మృత్యోర్ముక్షీయ. అలా సమస్యల నుంచి గట్టెక్కించే స్వామిని మనలను మృత్యువు నుంచి కూడా రక్షణ కల్పించమని కోరుకుంటున్నాం. మృత్యువు అంటే భౌతికపరమైన మరణం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక పరంగా చేతనం లేకుండా ఉండటం కూడా మృత్యు సమానమే. భక్తి ప్రపత్తులు లేని జీవనం కూడా నిర్జీవమే. మనలను అన్ని రకాల మరణాల నుంచి విముక్తులను చేసి మన జీవితాలను సంతోషమయం చేయమని స్వామిని ప్రార్థిస్తున్నాం. అమృతాత్ స్వామి అల్ప సంతోషి, సులభ ప్రసన్నుడు. అందుకే శ్రీనాథ మహాకవి ఆయనను ఇలా స్తుతించాడు. శివలింగంపై కాసిన్ని నీళ్లు చల్లి మారేడు పత్రిని లింగంపై విసిరేసినప్పటికీ ఆ భక్తుని ఇంట కామధేనువు ఇంటి పశువుగా మారుతుంది. కల్పతరువు ఆ భక్తుని ఇంట మల్లె చెట్టుగా ఉంటుంది. ఆంజనేయునికి చిరంజీవత్వాన్ని ప్రసాదించింది పరమశివుడే. ఈ మృత్యుంజయ మంత్రాన్ని శ్రద్ధతో పఠిస్తే అకాల మృత్యువులు, ప్రమాదాల నుంచి రక్షణ లభిస్తుంది. ఇంత మహిమాన్వితమైన Maha Mrutyunjaya మంత్రాన్ని జపించటం వల్ల దైవిక ప్రకంపనలు మన చుట్టూ ఆవరించి సమస్త దుష్టశక్తులు మన దరికి చేరకుండా కాపాడబడతాము. మృత్యువును జయించాలి అనుకునే వ్యక్తులు పరమశివుని రక్షణ కోరితే సరిపోతుంది అని ఋగ్వేదం అంటుంది.
తనను ఆశ్రయించే వారి యొక్క మృత్యువును నివారించేవాడు కాబట్టి శివుడు మృత్యుంజయుడు అని పిలవబడుతున్నాడు. ఎవరైతే పుణ్య భీతితోటి శివుని ఉపాసిస్తారో వారికి ఆ జన్మలోనే కర్మ సంచయాన్ని పటాపంచలు చేసే శక్తిని శివుడు ప్రసాదిస్తాడు.